హాయ్ హలో అండి, నమస్తే, welcome to Deepa cooking and vlogs. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో చాలా మంచి టిప్స్ అయితే ఉన్నాయండి. ముందుగా ఫస్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో ఇలాంటి వేస్ట్ బాక్సులు అయితే వస్తూనే ఉంటాయి కదండి. మనం కేకులు కానీ లేకపోతే స్వీట్స్ కానీ ఫ్రూట్స్ కానీ తీసుకొచ్చుకున్నప్పుడు కూడా మనకి ఇలాంటి బాక్సులు వస్తూనే ఉంటాయి కదా. ఈ బాక్స్ని మనం ఏం యూజ్ ఉండదని చెప్పేసి పక్కన పెట్టేస్తూ ఉంటాం, కానీ వీటిని కూడా ఇలా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. అదేంటంటే ఇలాంటి బాక్స్ని అయితే ఒకటి తీసుకున్నాను. దీనికి ఫస్ట్ మనం పెన్ను లేదా మార్కర్తో మనం ఇలా ఎక్కడెక్కడైతే హోల్స్ చేసుకోవాలో ఆ ప్లేస్లో ఇలా మార్క్ అయితే చేసి పెట్టేసుకొని ఇలా నాలుగు లేదా ఐదు హోల్స్ అయితే చేసుకోవాలి. మనం కొంచెం చాక్ని వెయిట్ చేసామంటే మనకి ఈజీగా హోల్ అయితే పడిపోతుంది. చూడండి, ఇక్కడ నేను చాక్ని కొంచెం వెయిట్ చేస్తూ హోల్స్ అయితే చేసుకుంటున్నాను. మనకి ఇలా ఉండాలన్నమాట. ఇంకొంచెం పెద్దవిగా హోల్స్ అయితే చేసుకుంటాను. దీన్ని మనం ఎక్కడ ఎలా యూస్ చేస్తానో చెప్తాను. చాలా బాగుంటుందండి వీడియో, అస్సలు మధ్యలో స్కిప్ చేయకండి. అన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇలా కొంచెం పెద్దదిగా హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఓకే, ఇలా మనం చాక్ని వేడి చేస్తూ, నేనైతే ఇలా చాక్ని వేడి చేస్తూ హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఓకే, ఇలా నాలుగు లేదా ఐదు హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ బాక్స్ వెనక భాగంలో మనం డబుల్ సైడ్ టేప్ ఉంటుంది కదండి, ఇలా ఈ డబల్ సైడ్ టేప్ని అయితే అంటించుకుంటున్నాను ఈ బాక్స్ వెనకాల. ఇలా మనం ఈ డబల్ సైడ్ టేప్ని కూడా కొంచెం ఎక్కువగానే కట్ చేసి పెట్టుకుంటున్నాను. మనం అతుకు అతుకు పెట్టినా కూడా మంచి స్ట్రాంగ్గా ఉండడం కోసం ఇలా నేను ఎక్కువగానే కట్ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా రెండు పైన కొంచెం కింద కొంచెం ఇలా అతుకు పెట్టేస్తున్నాను ఇలా అన్నమాట. ఇప్పుడు దీన్ని ఎక్కడ యూస్ చేస్తామంటే మనం ఇంట్లో బాత్రూంలో టైల్స్ కానీ లేకపోతే బాత్రూమ్ దగ్గర గోడకి ఎక్కడైనా సరే మనకి ఎక్కడ వీలుగా ఉంటుందో ఆ ప్లేస్లో ఇలా అతికించుకోవాలన్నమాట. చూడండి, నేను చూపిస్తున్నాను ఇలా. ఇప్పుడు నేనైతే బాత్రూమ్ టైల్స్కి అయితే ఇలా అంటించుకుంటున్నాను. ఇక్కడ బాత్రూమ్ టైల్స్కి అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఓకే, ఈ మనం ఇందాక చేసుకున్న హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్ అనేవి కిందికి వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇలా కిందికి వచ్చేలాగా చూసుకొని మనం ఈ టై ఈ ఈ బాక్స్ని అయితే అంటించుకోవాలి. ఓకే, ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేయొచ్చు అంటే మనకి ఇంట్లో మనం డైలీ మనం వాడుతూ ఉంటాం కదండి బ్రష్లో. ఇంకా మనం ఇంట్లో నలుగురమో ఐదుగురమో ఉంటూనే ఉంటాం కదా, ఇలా ప్రతి ఒక్కరి బ్రష్ను కూడా మనం ఇందులో ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. అందరినీ బ్రష్లు కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. ఇలా నాలుగైనా ఐదైనా బ్రష్లు ఇలా పెట్టేసుకోవచ్చు. ఇందులోనే మనం పేస్ట్ పెట్టుకోవచ్చు. తర్వాత టంగ్ క్లీనర్లు కానీ షాంపూ ప్యాకెట్స్ కానీ ఏవైనా మనం ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మనకి చాలా నీట్గా ఉంటుంది, చూడ్డానికి నీట్గా ఉంటుంది. మళ్ళీ మనకి ఆ బ్రష్ల పైన డస్ట్ అనేది పడకుండా ఉంటుంది. తర్వాత ఆ బ్రష్లు కూడా ఒకదానికొకటి అతుక్కోకుండా విడివిడిగా కూడా ఉంటాయి. చూడండి, ఇలా ఇలా మనకు కావాలనిపించినప్పుడు ఇలా తీసుకొని మనం యూస్ చేసుకొని మళ్ళీ అలాగే మూత పెట్టేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా మనం ఈ బాక్స్ వేస్ట్ అని చెప్పేసి ఈ బాక్స్ని కూడా మనం ఇలా చక్కగా యూస్ చేసుకోవచ్చండి. చూడండి, ఇలా మనకు కావాలంటే తీసుకొని ఇలా బ్రష్ పేస్ట్ తీసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. తర్వాత మనకు పని అయిపోయిన తర్వాత మళ్ళీ ఇందులోనే పెట్టేసి ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది. ఆ బ్రష్ల పైన డస్ట్ అస్సలు పడకుండా కూడా ఉంటుంది. ఓకే, ఇలా అనమాట. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఓకే, ఇలా నేనైతే బాత్రూంలో ఈ టైల్స్కి అయితే ఇలా అంటించుకున్నాను. మనం బాత్రూమ్ దగ్గర గోడకైనా సరే ఎక్కడైనా సరే ఇలా ఏ బాక్స్ని అయితే ఇలా పెట్టుకో పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. ఇది మనం ఇంట్లో ఈ టిప్ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలాంటి వేస్ట్ ఒక వాటర్ బాటిల్ని అయితే తీసుకొని ఇక్కడ ఇలా నేను చూపించినట్టుగా ఇలా నాలుగు హోల్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ హోల్స్ నేను ఇలాంటి స్పూన్ని కొంచెం వేడి చేసి ఇలా నాలుగు లేదా ఐదు హోల్స్ అయితే చేసుకోవచ్చు. ఇలా మరీ పెద్దదిగా కాదు, మరీ చిన్నవిగా కాకుండా ఇలా ఈ స్పూన్తో మనం ఇలా హోల్స్ అయితే చేసుకోవాలి ఈ బాటిల్కి. ఇది ఎందుకు ఎలా యూజ్ అవుతుందో చెప్తాను. ఇప్పుడు ఈ బాటిల్లో హోల్స్ చేసుకున్న బాటిల్లోనే నేను ఇలా చేయితో కొంచెం అలా వేలిని అడ్డం పెట్టేసి ఆ హోల్స్కి నేను వాటర్లో ఈ బాటిల్లో వాటర్ అయితే పట్టుకుంటున్నాను. ఇది ఎందుకంటే మనం కిచెన్లో పనిచేసే ప్రతి ఒక్క లేడీస్కి కానీ ఎవరికైనా సరే మన కిచెన్లో పనిచేసే వాళ్ళకి, తర్వాత వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉన్న వాళ్ళకి, వాటర్ కొరత ఎక్కువగా ఉన్న వాళ్ళకి కూడా ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా నేను ఇప్పుడు ఇలా హోల్స్ చేసుకున్నాను కదా, ఈ బాటిల్లో అయితే వాటర్ పట్టి పెట్టుకున్నాను. మీరు అనుకోవచ్చు హోల్స్ చేసిన బాటిల్లో వాటర్ పడితే వాటర్ అంతా వేస్ట్ అవుతుంది కదా అని చెప్పేసి కారిపోయి, చూడండి అస్సలు వాటర్ అయితే వేస్ట్ అవ్వదు. అది ఎలాగో కూడా చెప్తాను. ఇప్పుడు చూడండి, నేను బాటిల్లో వాటర్ పట్టి పెట్టుకున్నాను కదా. మనం డైలీ మన కిచెన్లో వంట చేసేటప్పుడు ఇలాంటి బాటిల్ ఒకటి ఇలా పక్కన పెట్టేసి పెట్టుకోండి. చూడండి, ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో నుంచి ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, వాటర్ అయితే బయటికి రావట్లేదు. ఇప్పుడు నేను ఈ మూత ఉంది కదా, బాటిల్ మూతను ఇది కొంచెం లూజ్ చేస్తాను. చూడండి, ఈ బాటిల్ మూతను కొంచెం లూజ్ చేస్తే మనకి ఆ హోల్స్లో నుంచి వాటర్ బయటకు వస్తాయి. చూడండి, అక్కడ హోల్స్లో నుంచి వాటర్ అయితే బయటకు వస్తున్నాయి. మనకు వద్దనుకుంటే మనం ఇలా కొంచెం మూతను టైట్ చేస్తే మనకు బాటిల్లో నుంచి వాటర్, ఆ హోల్స్లో నుంచి కూడా వాటర్ అనేవి బయటికి రావు. ఇది ఎందుకంటే మనకి ఎక్కువగా మనం కిచెన్లో వంట చేసేటప్పుడు ఏంటంటే మాటి మాటికి మనము చేతులు కడుగుతూ ఉంటాం. కూరగాయలు కట్ చేస్తూ, పచ్చిమిర్చి కానీ ఆనియన్స్ కానీ ఏవైనా కట్ చేస్తూ మనం మాటి మాటికి చేతులు అయితే కడుక్కుంటూ ఉంటాం కదా. అలా కడిగినప్పుడు ప్రతిసారి మనం ట్యాప్ని తిప్పి కడుగుతుంటే మనకి ఎక్కువ వాటర్ అనేవి వేస్ట్ అవుతుంటాయి. అలా ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇలా మనం తక్కువ వాటర్తో మన పని కూడా చేసేసుకోవచ్చు. ఇలా చేతులు కానీ ఏమైనా చిన్న చిన్న ప్లేట్లు కానీ మనం కర్రీస్ కట్ చేసిన ఏమైనా ప్లేట్స్ ఉంటాయి కదా, మనం మామూలుగా పచ్చిమిర్చి ఉల్లిపాయలు కట్ చేసిన ప్లేట్లను కూడా మనం అలా ప్రతిసారి నల్లని తిప్పుతూ కట్ చేస్తూ కడుగుతూ ఉంటే ఎక్కువ వాటర్ వేస్ట్ అవుతుంటాయి. అలా ఎక్కువ వాటర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ బాటిల్ మూతను టైట్ చేస్తే వాటర్ అయితే రావు. ఈ బాటిల్ మూతను కొంచెం లూజ్ చేసామనుకోండి, ఇలా ఇలా కొంచెం లూజ్ చేస్తే వాటర్ అనేవి బయటకు వస్తాయి. చూడండి ఇలా అనమాట. ఇలా మనం తక్కువ వాటర్తో మనం ఎంత ఎక్కువ పనైనా చేసుకోవచ్చు అనమాట. కిచెన్లో చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ టిప్ అయితే. చూడండి ఇప్పుడు నేను బాటిల్ మూతను టైట్ చేస్తున్నాను. చూడండి వాటర్ అయితే రావు. మనం మామూలుగా నల్ల మనము ట్యాప్ అయితే ఎలా మనం యూజ్ చేస్తాము, ట్యాప్ని ప్రతిసారి ఇలా తిప్పి మనం ఎలా టైట్ చేస్తామో వాటర్ వద్దనుకుంటే అలా అనమాట. మనకి వద్దనుకుంటే మూతను బాటిల్ మూతను టైట్ చేయాలి, కావాలి వాటర్ రావాలి అనుకుంటే కొంచెం లూజ్ చేయాలన్నమాట ఇలా. ఓకే, ఇలా మనం ఇలా చేయడం వల్ల మనకి వాటర్ కూడా ఎక్కువ ఖర్చు అవ్వవు అనమాట. ఎక్కువ వాటర్ అనేవి వేస్ట్ అవ్వవు. మనకు కొన్ని ఏరియాలో కొన్ని ప్లేస్లలో ఏంటంటే వాటర్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఓకే, ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను, ఇది కూడా ప్రతి ఒక్క లేడీస్ ఖచ్చితంగా యూజ్ అవుతుందండి. డ్రెస్సులు వేసుకునే ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది. అదేంటంటే మనం ఎప్పటికీ మనం ఇలా కొత్త కొత్త డ్రెస్సులు అయితే తెచ్చుకుంటూనే ఉంటాం కదా ఎప్పటికప్పుడు. ఇలా తెచ్చుకున్నప్పుడు ఏంటంటే మనం వేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు అర్జెంటుగా వేసుకోవాలి. మనకి కుట్లు పెట్టే టైం కూడా లేదు. మనం ఎంత కొత్తవి తెచ్చుకున్నా కొంచెం మనం అడ్జస్ట్ చేసుకోవాలి. మనం కొంచెం కుట్లు పెట్టేసి మనం కొంచెం కుట్లు పెట్టుకుంటేనే మనకి అది కరెక్ట్గా ఫిట్ అవుతుంది అనమాట. అలా లేకుంటే మనకి ఏంటంటే కొంతమందికి ఆ డ్రెస్ అంతా లూజ్ లూజ్గా ఉంటుందన్నమాట, సరిగా కుదరదనమాట. ఫిట్గా ఉండకపోతే కొంచెం లూజ్గా ఉంటే ఏంటంటే ఆ డ్రెస్ వేసుకున్నా కూడా అంత లుక్ రాదు, అంత లూజ్ లూజ్గా అస్సలు బాగుండదు అనమాట కదా. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం కుట్లు పెట్టే టైం కూడా లేదు, అప్పటికప్పుడు మనం ఈ డ్రెస్ వేసుకొని వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఈ డ్రెస్ని వెనక భాగంలోకి ఇలా చూడండి, ఏవైనా ఒక రెండు పిన్నిస్లు అయితే తీసుకోండి. ఓకే, ఇలా ఒక రెండు పిన్నిస్లు తీసుకొని ఈ డ్రెస్ వెనక సైడ్న ఇలా పిన్నిస్లు అయితే మనం లోపల నుంచి పెట్టుకోవాలి. ఇలా నేను చూపించిన ప్లేస్లోకి ఇలా ఈ పిన్నిస్ని అయితే ఇలా పెట్టేసుకోవాలి. చూడండి ఇలా ఇలా పిన్నిస్ని లోపల నుంచి పెట్టుకుంటున్నాను. ఇలా కొంచెం గ్యాప్తో ఇంకొక పిన్నిస్ కూడా ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. మనము పిన్నిస్ లోపల నుంచి పెట్టుకుంటే మనకు అసలు పిన్నిస్ పెట్టుకుంది కూడా మనకు కనిపించదండి. ఓకే, ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి మనకి ఇంట్లో ఆ డ్రెస్సుకు కలర్ మ్యాచ్ అయ్యే థ్రెడ్ కానీ, లేకపోతే మనం మామూలుగా బ్లౌజ్లకు వేసుకుంటాం కదండి డోరీస్, మనం గోల్డ్ కలర్ థ్రెడ్ ఏవైనా ఉంటే అదైనా సరే ఇలా మనం పిన్నిస్లకు పెట్టేసి ఇలా మనం ముడి వేసేసుకున్నాం అనుకోండి, మనకి డ్రెస్ ముందుకు ఫిట్గా వస్తుంది. తర్వాత మనకి డ్రెస్ వెనకాల కూడా ఒక మంచి షేప్ అనేది వస్తుంది, చాలా నీట్గా. తర్వాత మనకు ఒక డిజైన్ లాగా కనిపిస్తుంది అనమాట. చాలా ఫిట్గా ఉంటుంది, ముందుకు మంచిగా కుదురుతుంది అనమాట డ్రెస్ అయితే. మనకు అప్పటికప్పుడు ఇంకా మనం కుట్లు కూడా పెట్టుకునేంత టైం లేదు, ఖచ్చితంగా ఇది డ్రెస్ వేసుకొని వెళ్ళాలి అనుకుంటే ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
మనకి ఇంకా కొంచెం టైట్ కావాలనుకుంటే ఇంకొంచెం ముడిని దగ్గరకు వేసుకుంటే మనకి ఫిట్గా వస్తుంది, ముందుకు బాగా కనిపిస్తుంది, వెనకాల కూడా ఒక డిజైన్ లాగా కూడా కనిపిస్తుంది. మనకి ఇంట్లో ఉండే గోల్డ్ థ్రెడ్ ఏదైనా సరే ఇలా ఏ డ్రెస్కైనా గోల్డ్ అయితే మ్యాచ్ అవుతుంది కాబట్టి ఇలాంటి గోల్డ్ ఏదైనా థ్రెడ్ ఉంటే ఇలా కట్టుకొని మనం ఈ డ్రెస్ని అప్పటికప్పుడైనా ఇలా వేసుకొని వెళ్ళొచ్చు. మనకు నీట్గా కూడా కనిపిస్తుంది. నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత చూడండి, ఇప్పుడు నేను ముందు భాగాన్ని చూపిస్తాను. చాలా ఫిట్గా ఉంటుందన్నమాట. మీకు వేసుకొని చూపిస్తే అర్థమయ్యేది, కానీ ఇప్పుడు ఇలా చూపిస్తున్నాను. మనకి డ్రెస్ వెనకాల కూడా మనం మామూలుగా బ్లౌజ్ డోరీస్ అయితే ఎలా కట్టుకుంటామో అలా కట్టుకుంటే మనకి చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఓకే, నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. తర్వాత ఇంకోటి ఇంకోటి ఇది కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి ఇంట్లో ఇలాంటి కాటన్ అయితే ఉంటుంది కదా, ఈ కాటన్లో కొంచెం ఇలా ఓమ అయితే వేసుకున్నాను. చేతిలో కొంచెం ఓమ వేసుకొని కాటన్ తీసుకొని చేతిలో కొంచెం ఓమాని ఇలా నలుచుకొని ఈ కాటన్లో ఇలా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒకటి లేదా రెండు లవంగాలను ఇలా పౌడర్ లాగా చేసి వేసుకున్నా సరే, మామూలుగా ఇలా చేతితో కొంచెం అలా చుంచి వేసుకున్నా సరే. తర్వాత ఇందులోనే కొంచెం వెల్లుల్లి రెబ్బల పొట్టు ఉంటుంది కదా, ఈ పొట్టును కూడా వేసుకొని మనం వేసుకుంటున్నాను. చూడండి, వెల్లుల్లి రెబ్బల పొట్టు కూడా ఇందులోనే వేస్తాను. ఇది ఎందుకంటే మనకి ఇంట్లో ఒకసారి ఏంటంటే చాలా విపరీతంగా దోమలు వచ్చేస్తుంటాయి, చిన్నపిల్లలు ఉన్నా కానీ కొంతమందికి ఏంటంటే ఆల్ అవుట్ జెట్ కాయల్స్ అయితే పడవన్నమాట, తొందరగా జలుబు దగ్గు వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇంట్లో జెట్ అలాంటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడండి, ఈ మూడు వేసిన తర్వాత నేను దీన్ని ఒక వత్తులాగా చుట్టేసుకున్నాను ఈ కాటన్ని. ఇప్పుడు దీన్ని కొంచెం తొందరగా వెలగడం కోసం నేను ఇందులో కొంచెం కర్పూరం పౌడర్ వేసుకున్నాను. తర్వాత మనకి ఇంట్లో వేప నూనె ఉంటే వేప నూనె వేసుకోండి. వేప నూనె లేదంటే మనకి ఇంట్లో ఎలాంటి నూనె అయినా సరే, నార్మల్గా మనం వంట చేసిన నూనె అయినా సరే, ఏ నూనె అయినా సరే కొంచెం ఆ వత్తిని అందులో తడిపేసి వెలిగించుకొని కొంచెం సేపటి తర్వాత అది ఆర్పేయండి. దాని నుంచి వచ్చే పొగ ఎలా వస్తుందంటే మనకి ఆ ఓమ, తర్వాత లవంగాలు, తర్వాత వెల్లుల్లి రెబ్బల పొట్టు ఉంటుంది కదా, ఈ మూడిటి వాసన అనేది ఒకలాంటి స్మెల్ అయితే వస్తుంది. ఆ స్మెల్కి ఇంట్లో ఉన్న దోమలన్నీ చచ్చిపోతాయి. తర్వాత ఇలా ఆల్ అటు జెట్ కాయల్స్ పడని వాళ్ళకు కూడా ఇలా చేస్తే మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు, జలుబు దగ్గట్ల ఏం రాకుండా కూడా ఉంటుంది. ఈ పొగకి చిన్నపిల్లలు ఉన్నప్పుడు కూడా ఈ టిప్ చాలా బాగా అవుతుందండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కూడా ఇలాంటివి ఆల్ అవుట్ జెట్ కాయల్స్ పెట్టకుండా ఇలా ఎక్కువగా దోమలున్నప్పుడు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇప్పుడు వెలిగిస్తున్నాను కదా, ఇప్పుడు దీన్ని ఆర్పితే వచ్చే పొగ ఉంటుంది చూడండి, అది ఇల్లంతా చూపించేసేయండి. ఇలా ఇల్లంతా చూపిస్తే మనకి ఏ మూలనే ఉన్న దోమలైనా ఆ ఘాటు వాసనకి తొందరగా చచ్చిపోతాయి అనమాట, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి. నచ్చితే ట్రై చేయండి. తర్వాత ఇంకొక టిప్ చెప్తున్నాను. మనకి ఇంట్లో ఇలాంటి శారీస్ అయితే ఉంటూనే ఉంటాయి కదా, ఇంకా ఈ శారీస్ ఏంటంటే మనం ఇలా మడత పెట్టుకుంటాము. మడత పెట్టుకుంటాం కానీ మనం బీరువాలోంచి తీసేటప్పుడు ఒకటి తీస్తే ఇంకోటి జారి పడిపోవడమో లేకపోతే మామూలుగా మడతలన్నీ పోతూ ఉంటాయి. అలా కాకుండా మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా సింపుల్ అనమాట.
ఇలా కూడా మడత పెట్టుకోవచ్చు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఒకసారి నేను చెప్పినట్టుగా ఇలా కూడా మడత పెట్టుకొని చూడండి. ఇలా ఈ చివర్లో ఈ ఒక శారీని ఇలా మడత పెట్టి చూడండి, మీకు నీట్గా అనిపిస్తుంది. ఇలా ఒక దువ్వెన తీసుకొని ఇలా చుట్టేసేయండి. ఏం లేదు, చాలా సింపుల్ అనమాట. మనం తక్కువ టైంలో ఎక్కువ శారీస్ని మనం కూడా ఇలా మడత పెట్టుకోవచ్చు. తర్వాత ఏంటంటే మనకి బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఎక్కడ పెట్టినా చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. మడత కూడా చాలా నీట్గా వస్తుంది. మనం ఏ శారీ అయినా సరే, పట్టు శారీస్ కానీ వర్క్ శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ ఏ శారీస్ అయినా ఇలా ఏ శారీస్ అయినా కూడా మనం ఇలా మడత పెట్టుకుంటే చాలా నీట్గా వస్తుంది. నిలబడి మడత పెడితే మనకి ఇంకా ఈజీగానే వస్తుంది. మీకు చివరి వరకు చూడండి ఈ మడత ఎలా వస్తుంది, ఇలా చుట్టేస్తే అనుకుంటారేమో, చివరి వరకు చూస్తే మీకు ఆ శారీ యొక్క మడత అనేది మీకు అర్థమవుతుంది. ఇలా చుట్టేసేయాలన్నమాట. ఓకే, ఇలా చూడండి, చాలా నీట్గా వస్తుందన్నమాట మడత అయితే. మీరు చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఈ శారీ మడత ఎలా వచ్చిందో. ఇలా మనం ఏ శారీస్ అయినా సరే, పట్టు కానీ ఫ్యాన్సీ కానీ ఏ శారీస్నైనా ఇలా మడత పెట్టేసుకోవచ్చు. మనకి ఇలా మడత పెడితే మడత నీట్గా ఉంటుంది. తర్వాత మనము బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఎక్కడ పెట్టినా కూడా మనకి చాలా నీట్గా మడత అయితే వస్తుందండి. ఇదనే కాదు, మనం పట్టు శారీస్ బ్లౌజులుగా సారీ పట్టు శారీస్ కూడా మనం ఇలా మడత పెట్టుకోవచ్చు. చూడండి చివరిలో ఎలా వచ్చిందో ఇలా అన్నమాట. ఓకే, ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ శారీ కొన్నప్పుడు మనకి ఎలాంటి మడతతోనే వస్తుందో అలాంటి మడతతోనే వస్తుందన్నమాట. చూసారా, ఇలా అనమాట. ఇప్పుడు ఇంకో శారీని కూడా నేను మడత పెట్టి చూపిస్తాను, మీకు చివరి వరకు చూడండి ఆ మడత కూడా ఎలా ఉంటుందో. ఇలా మడత పెడితే మనకి పట్టు శారీస్ కూడా మనం ఫస్ట్లో కొన్నప్పుడు ఎలాంటి ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. అంతే అండి ఈ రోజుకి వీడియో అయితే. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ శారీని కూడా మడత పెట్టి చూపిస్తాను. చూడండి, ఇలా నచ్చితే ట్రై చేయండి. Thank you. చాలా thanks అండి. చూడండి, ఇలా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ శారీ మొత్తం కంప్లీట్గా మడత పెట్టిన తర్వాత చూడండి మీకు లుక్ ఎంత బాగా వస్తుందో మీకు కూడా అర్థమవుతుంది. ఓకే, ఇలా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. మనం మామూలుగా పట్టు శారీస్ కొనుక్కుంటాం కదండి, కొనుక్కున్నప్పుడు చిన్న మడతతో ఎలా వస్తుందో అలా వస్తుందన్నమాట. మనకు మడత కూడా తొందరపోదు. మనం బీరువాలో కానీ కబోర్డ్లో కానీ ఎక్కడ పెట్టుకున్నా చాలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి లోపల మడత ఎలా వచ్చిందో ఇలా వస్తుంది. మనం దీన్ని మడత పెట్టడం కూడా చాలా సింపుల్గా మడత పెట్టేసుకోవచ్చు ఇలా అన్నమాట.